అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. అక్టోబర్ 6న జరగాల్సిన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటన అనివార్య కారణాలతో రద్దు. తదుపరి పర్యటన వివరాలు తెలియజేస్తామన్న రాజంపేట పార్లమెంట్ బీజేపీ ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్. పుంగనూరులో హత్యకు గురైన చిన్నారి అస్పియా అంజు మృతి ఘటన రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు షేక్ రుకియా బేగం పర్యటన. మొలకల దిన్నె క్రాస్ కు ఎన్టీఆర్ నగర్ గా నామకరణం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. స్థానికుల ఆహ్వానం మేరకు గురువారం మొలకల దిన్నెలో పర్యటించిన ఎమ్మెల్యే. ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె పట్టణం పుంగనూరు రోడ్డులోని టీవీఎస్ షోరూంలో నూతనంగా ఆవిష్కరించిన ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలను గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. కాగా షోరూం నిర్వాహకులు సంగం శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాలుష్య రహిత సమాజ స్థాపనకు ఎలక్ట్రిక్ వాహనాలు దోహదపడతాయన్నారు. నేటి పోటీ ప్రపంచంలో కాలుష్యం పెరిగి అనేక రకాల జబ్బులు వ్యాపిస్తున్నట్లు చెప్పారు. ఎలక్ట్రిక్ వాహనాల వాడకంతో కాలుష్యాన్ని పూర్తిగా నివారించవచ్చన్నారు. ముఖ్యంగా వాహనాల వినియోగం, ఆదా, లబ్ధి, ఇతర ప్రయోజనాలపై వాహన శ్రేణుల్లో చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత షోరూం సిబ్బందిపై ఉందన్నారు. మార్కెట్లోకి అనేక రకాల వాహనాలు వస్తూ ఉండటంతో కాలుష్యం పెరిగిపోతుందన్నారు. కానీ ఎలక్ట్రిక్ వాహనాల వినియోగంతో కాలుష్యాన్ని పూర్తిగా నివారించవచ్చని వివరించారు. అదేవిధంగా షోరూంకు వచ్చే కస్టమర్లకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. కాగా తొలుత షోరూం నిర్వాహకులు సంగం శ్రీనివాసులు, సిబ్బంది ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సంగం హరి, రాజేష్, కూటమి నేతలు నాదెళ్ల విద్యాసాగర్, శ్రీరామ రామాంజనేయులు, శివ, బాలుస్వామి, నవీన్ చౌదరి, దారం అనిత, నాగార్జున బాబు, ఎస్ఏ మస్తాన్, చంద్రశేఖర్, మహర్షి, మహమ్మద్ ఖాన్, కత్తి లక్ష్మణ, ఆర్కే సీనా, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా అన్న సీనన్న గారు సంగం ఆటోమొబైల్స్ నుంచి స్టార్ట్ చేసిన జర్నీ ఈరోజు రాఘవేంద్ర ఆటోమొబైల్స్ టీవీఎస్ ఆథరైజ్ డీలర్గా మదనపల్లికి ఒక మంచి డీలర్గా సకాలంలో మంచి సర్వీస్ ఇస్తూ సమాజానికి సేవ చేస్తూ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా పనిచేస్తున్న సీనన్న గారు ఒకటి ఐక్యూ టీవీఎస్లో 150 కిలోమీటర్లు ఎలక్ట్రిక్ రన్ చేసే వెహికల్ ఈరోజు లాంచ్ చేశారు. సేమ్ టైంలో జూపిటర్ ఒక వెహికల్ లాంచ్ చేశారు. నేను టీవీఎస్ కంపెనీ ద్వారా అన్న డీలర్ అయిన సీనన్నకు, అదేవిధంగా బాబన్న వాళ్ళ అబ్బాయి రాజేష్కి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీకు ఈ కంపెనీ ద్వారా మీరు ఈ ఏజెన్సీలో ఇంకా మంచి సంపాదనతో ఇంకా మంచి మదనపల్లి పట్టణానికి సేవ చేస్తూ ఈరోజు 150 కిలోమీటర్లు ఒక రూపాయి పెట్రోల్ ఖర్చు లేకుండా ఒక మంచి మోటార్ సైకిల్ మనుషులకి ఇస్తున్నారంటే నేరుగా 200 రూపాయలు మిగిలిచ్చినట్లే మనుషులకు. 200 రూపాయలు కూడా ఈరోజు చాలా అవసరము. చాలా సంతోషం. టీవీఎస్ 50 టీవీఎస్ కంపెనీ వాళ్ళు ఇంత మంచి బండి లాంచ్ చేయడం చాలా ఆనందదాయకం. నేను మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన మా నాయకులందరికీ, అదేవిధంగా సీనలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
తారీఖున మన టీవీఎస్ కంపెనీ ద్వారా రిలీజ్ చేయబడినటువంటి 150 కిలోమీటర్స్ తిరిగేటటువంటి ఐక్యూబ్ వెహికల్ అనేది లాంచ్ చేయడం జరిగింది శ్రీ రాఘవేంద్ర టీవీఎస్ షోరూమ్ మదనపల్లి నందు. దీని స్పెషాలిటీ ఏమంటే ఇది సేఫ్టీ ఎక్కువ ఉంటుంది. బండి వచ్చేసి బ్యాటరీలు కూడా వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ కలిగి ఉంటాయి. గూగుల్లో కూడా మనకు 5 స్టార్ రేటింగ్ అనేది ఈ బండికి వచ్చింది ప్రజల ఆశీర్వాదంతో. కాబట్టి ఈ బండి భారతదేశంలో అత్యధిక ఆదరణ పొందినటువంటి వ్యక్తి, ఫ్యామిలీ వెహికల్ చాలా బాగుంటుందండి. మరిన్ని వివరాలకు మన శ్రీ రాఘవేంద్ర టీవీ షోరూమ్ మదనపల్లిని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం.
మదనపల్లి డివిజన్ లో బుధవారం రాత్రి పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. దీంతో వాతావరణం కొంత చల్లబడింది. అధికారుల లెక్కల ప్రకారం మదనపల్లిలో 76 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కురబలకోటలో 40.2, బి కొత్తకోటలో 10.2, వాల్మీకిపురంలో 11.2, రామసముద్రంలో 1.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు డివైఎస్ఓ శేషయ్య తెలిపారు. మదనపల్లి గ్రామీణ మండలం మొలకలదిన్నె క్రాస్ లో గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా పర్యటించారు. ఎమ్మెల్యే రాకతో స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. తదనంతరం ఎమ్మెల్యే రామాలయంను సందర్శించి ప్రజా సమస్యలపై వినతి పత్రాలను తీసుకున్నారు. 5 ఈ సందర్భంగా స్థానికుల కోరిక మేరకు మొలకలదిన్నె క్రాస్ ను ఎన్టీఆర్ నగర్ గా నామకరణం చేశారు. అనంతరం కనుమలో గంగమ్మ అమ్మవారిని సందర్శించారు. స్థానికుల కోరిక మేరకు గుడి రోడ్డు సమస్యను పరిష్కరించి స్వయంగా దగ్గరుండి రోడ్డును వేయించారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల విద్యాసాగర్, కత్తి లక్ష్మణ, విజయ్, యుగంధర్, పోతబోలు సుధాకర్, చిన్న మహేష్, రమేష్ నాయుడు, నవీన్ చౌదరి, గుట్టల్ల వెంకటరమణ, రాజేష్, చలపతి, సాయి, ఆర్ఆర్ వీధిబాబా, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, దొరస్వామి, కార్తీక్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు. మున్సిపాలిటీ చెత్త పన్ను రద్దు చేసినందుకు ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలిపిన రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజల మీద అనేకమైన పన్నుల రూపంలో ప్రజల రక్తాన్ని తాగేశారు. ఇందులో భాగంగా మున్సిపాలిటీలో చెత్త సేకరించకపోయినా ప్రజలపై చెత్త పన్ను వసూలు చేసేవారు.
ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్నటి రోజున ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా ఎవరు చెత్త పన్ను కట్టనవసరం లేదు అని చెప్పడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తాము. సూపర్ 6 పథకాలలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించేందుకు చర్యలు చేపడుతున్నారని తెలియజేశారు. ఇందులో భాగంగా పెన్షన్లు పెంచడం జరిగింది. మెగా డిఎస్సి మరియు దీపావళికి 2 సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ఏ ఒక్కటి రద్దు చేయకుండా అన్ని అమలు చేస్తూ సూపర్ 6 పథకాలను కూడా ప్రజలకు అందజేసేందుకు కృషి చేస్తున్నారు అని తెలియజేశారు. మరియు పోలవరం ప్రాజెక్టు 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయుటకు కావలసిన నిధులు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అమరావతి రాజధానిగా ఈ 5 సంవత్సరాల్లోనే పూర్తి చేసి ప్రపంచ దేశాలలో కంటే దీటుగా అమరావతి రాజధానిగా చెప్పుకోవడానికి ఉంటుందని తెలిపారు. విజయవాడ వరదల్లో కొట్టుకుపోతున్న నేపథ్యంలో ప్రాణాలకు తెగించి ప్రజలకు అండగా నిలబడి ధైర్యం ఇస్తూ సీఎం ఫండ్ రిలీజ్ కింద విజయవాడ ప్రజలకు కొన్ని కోట్ల రూపాయలను అందజేసిన ఘనత చంద్రబాబు నాయుడుది అని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఈ కృషికి ప్రజలందరూ ఆదరించాలని తెలిపారు.
ఉచిత ప్రయాణ బస్సు సౌకర్యం ఆర్టీసీ బస్సుల్లో ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ విధంగా సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా ఒకే విధంగా ప్రయాణించే విధంగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఏ పథకం కూడా రద్దు చేయకుండా వాటిని కొనసాగిస్తూనే సంక్షేమ పథకాలు ఒకవైపు చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టుకు 2 సంవత్సరాల్లో పూర్తి చేయడానికి తగిన నిధులు కేంద్రం నుండి కృషి చేస్తున్నారు ఆయన తీసుకోవడానికి. అట్లనే అమరావతి కూడా ఒక రూపుదిద్దుకుంటుంది బ్రహ్మాండంగా. అమరావతి మనకు రాజధాని వచ్చే 5 సంవత్సరాల్లో పూర్తి అయిపోయి బ్రహ్మాండంగా అమరావతి ప్రపంచ దేశాలలో దీటైన రాజధాని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఈ మంచి పనులకు మీ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. విజయవాడలో వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు తన వయసుకు మించి నీళ్ళల్లో వరద నీటిలో దిగి ఆయన చేసినటువంటి కృషి ఆ అనతి కాలంలోనే విజయవాడ నగరవాసులు తిరిగి ప్రజా జీవనంలోకి వచ్చే విధంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలందరూ హర్షించి గతంలో ఏ ముఖ్యమంత్రికి ఇవ్వనన్ని విరాళాలు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇచ్చారు. దాదాపు 500 కోట్లకు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధికి వరద బాధితులకు విరాళాలు చేరాయంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకము, అది విజనరీ ఆ విధంగా చేస్తున్నాడు కాబట్టి ప్రజలందరూ నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని.
మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి 450 పడకల ఆసుపత్రి కావడంతో రోగుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఆసుపత్రికి వచ్చే సిబ్బంది మరియు పేషెంట్లు, పేషెంట్ అటెండర్లు ఎవరూ కూడా త్రాగునీటి కోసం ఇబ్బందులు పడకూడదని ముఖ్య ఉద్దేశంతో ఆర్వో ప్లాంట్ ను ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
బుధవారం స్థానిక మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరై ఆర్వో ప్లాంట్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో hospital superintendent doctor MS Raju, RMO Prasad Raju, Padmanjali Devi, Shamsher, Surender Reddy, 31వ ward incharge Ramakrishna, 1వ వార్డు ఇన్ఛార్జ్ డాన్స్ రెడ్డప్ప, 28వ ward incharge Naushad Basha, JCB Venu, Nayi Brahman సంఘం మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు. పుంగనూరులో చిన్నారి అస్పియా అంజు మృతి ఘటనపై రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు షేక్ రుకియా బేగం పర్యటన. ఉదయం 11:30 చిన్నారి కుటుంబ సభ్యులకు పరామర్శ. మధ్యాహ్నం 12:15 పోలీసు ఉన్నత అధికారులతో సమావేశం. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ ఘటన విషయం సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తాం. ఈ ఘటనలో దోషులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని తెలిపారు.
బాధాకరంగా ఉంది. పుంగనూరులో ఫస్ట్ టైం ఈ సంఘటన అని బాధపడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులతో కలిసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఇలాంటి పరిస్థితి ఎక్కడ జరగకూడదని కోరుకుంటున్నాను నేను. ఇంత దురదృష్ట పరిస్థితిలో ఇక్కడ వచ్చి నేను వీళ్ళందరూ కలిసి చూసి వాళ్ళ తల్లిదండ్రుల పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏ రోజు కూడా ఎక్కడ బయట పంపిన అమ్మాయిని ఆ రోజు జస్ట్ 5 నిమిషాలు బయటికి పోయి వచ్చే లోపలనే వెంటనే మిస్సింగ్ అయిపోయింది. మిస్సింగ్ కేసు పెట్టడం జరిగింది. కానీ మిస్సింగ్ అనుకుని వీళ్ళు కంప్లైంట్ చేసినారు.
ఆఫీసర్లు ప్రతి గంట గంటకు ఫోన్ చేస్తున్నారు. 13 టీంలు ఉన్నాయి, వీటి కోసం పెట్టుకుని చేసుకుంటున్నారు. అన్ని రకాల సైంటిఫిక్గా ఆ ట్రెడిషనల్ పోలీసు ప్రకారం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాము. తొందరలోనే దీనికి కారణం ఎవరో కనిపెట్టి ఖచ్చితమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నాను. ఇవన్నీ వాళ్ళ డీటెయిల్స్ వచ్చిన తర్వాత తదుపరి విషయాన్ని మాట్లాడతాం. Thank you.
ఈ నెల 6వ తేదీ మదనపల్లిలో జరగవలసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటన అనివార్య కారణాల వల్ల రద్దు అయింది. తదుపరి పర్యటన వివరాలు త్వరలో తెలుపుతామని బీజేపీ రాజంపేట జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్ తెలిపారు. ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు Tirupati Indian Institute of Technology వారు నిర్వహించిన సన్ యోగ్ 2024 పోటీలలో ప్రతిభ కనబరిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలియజేశారు. ఇందులో 100 మీటర్ల పోటీలలో వై వెంకటయ్య బంగారు పతకం, లాంగ్ జంప్ పోటీలో కాంస్య పథకం, హెచ్ నరేంద్ర రెడ్డి త్రోలో మూడవ బహుమతి, B Amos, K Hemanth Kumar Rao, S Abdul Mukeed, K Dilip Kumar మరియు ఏ చందులు బ్యాడ్మింటన్లో రన్నర్ గా నిలిచారని అన్నారు. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, కళాశాల principal doctor C Yuvaraj, physical director doctor Damodaran, అధ్యాపకులు మరియు విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.